తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలంలో సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. కాసేపట్లో అయ్యవరంలో జరగనున్న రైతన్నా మీ కోసం వర్క్ షాప్లో పాల్గొనున్నారు. గత నెల 24వ తేదీ నుంచి 29వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నా మీ కోసం పేరుతో రైతుల ఇంటికి వెళ్లి పంటలపై అవగాహన కల్పిస్తూ ప్రచారం నిర్వహించారు. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు ప్రభుత్వం రూపొందించిన పంచసూత్రాలను ఈ సందర్భంగా ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా నేడు రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నా మీ కోసం వర్క్ షాప్ నిర్వహించనున్నారు. మరి కాసేపట్లో సీఎం క్యాంప్ ఆఫీస్ నుంచి నల్లజర్లకు హెలికాప్టర్లో బయలుదేరతారు సీఎం చంద్రబాబు. నల్లజర్లకు చేరుకుని స్థానికంగా ఉన్న పంటలను పరిశీలిస్తారు. అనంతరం వర్క్ షాప్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన రైతన్నా మీ కోసం స్టాళ్లను పరిశీలిస్తారు. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్,
బలరాం, మరికొద్దిసేపట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నల్లజర్ల మండలం అయ్యవరం గ్రామానికి చేరుకోనున్నారు. ఇక్కడ సంబంధించి కూడా అంటే తక్కువ వ్యవధిలోనే అధికారులు అయితే కూడా విస్తృత ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రైతుల కోసం ప్రత్యేకంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రైతులకు మేలుసాటుగా అంటే లాభసాటిగా ఉండే వ్యవసాయానికి సంబంధించి అధికారులు చేపడుతున్న కార్యక్రమాలు, అలాగే ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలకు సంబంధించి రైతుల్లో మరింత విస్తృతంగా అవగాహన కల్పించేందుకు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ రోజు పర్యటన కొనసాగనుంది. రైతన్న మీ కోసం కార్యక్రమం సంబంధించి కూడా అధికారులు చేసినటువంటి విస్తృత ప్రచారం ఏ విధంగా ఉందనేది కూడా రైతుల నుంచి నేరుగా తమ అభిప్రాయాలను అడిగి ముఖ్యమంత్రి తెలుసుకున్నారు. ముఖ్యంగా ఈ ప్రత్యేకంగా అంటే రొటీన్కి భిన్నంగా ముఖ్యమంత్రి సమావేశాలు కంటే పెద్ద ఎత్తున సభలు సమావేశాలు ఏర్పాటు చేయడం కాకుండా రైతులతో సమావేశం కాబట్టి ఒక చెట్టు కింద పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం, ఆ తర్వాత నులక మంచాలు, అలాగే రైతులు ఏ విధంగా ఉంటారు, పల్లెటూరు వాతావరణం ఏ విధంగా ఉంటుంది, ఆ విధంగా అధికారులు అయితే కూడా రైతుల్ని ఆకట్టుకునే విధంగా కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కీర్తి ఆధ్వర్యంలో కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు గత 2 రోజుల నుంచి కూడా విస్తృతంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే రైతులతో రైతన్న మీ కోసం కార్యక్రమం ఆ ముఖాముఖి అనంతరం కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గోపాలపురం నియోజకవర్గానికి సంబంధించినటువంటి టీడీపీ నేతలు కార్యకర్తలతో కూడా ప్రత్యేకంగా సమావేశం కానున్నారు. ఈ సమావేశం కూడా దాదాపు గంటన్నర పాటు కొనసాగనుంది. ఉదయం 10:55 ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నల్లజర్ల మండలం అయ్యవరంలో ఏర్పాటు చేసినటువంటి హెలిప్యాడ్కు చేరుకోనున్నారు. అక్కడి నుంచి కూడా రైతులతో సమావేశం అవడం, ఆ తర్వాత వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి రైతులు పండించినటువంటి పంటలకు సంబంధించిన ప్రత్యేక స్టాల్స్ అయితే కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ స్టాల్స్ ని ముఖ్యమంత్రి నేరుగా సందర్శించి ఆ రైతులు ఏ విధంగా పండించారు ఏంటనేది పూర్తి స్థాయిలో రైతులను అడిగి వివరాలు తెలుసుకోనున్నారు. ఆ తర్వాత రైతులు రైతు కుటుంబాలతో కూడా ప్రత్యేకంగా సమావేశమయ్యి వ్యవసాయం ద్వారా తమ కుటుంబానికి ఏ విధంగా ఆదాయం సమకూరుతుంది, ఇంకా ఆ ఆదాయాన్ని పెంచుకునేందుకు ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఏ విధంగా వ్యవహరించాలనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అటు రైతులు రైతు కుటుంబాలతో కూడా సమావేశం కానున్నారు. ఆ తర్వాత కేడర్తో ప్రత్యేకంగా సమావేశమయ్యి నియోజకవర్గంలో నెలకొన్నటువంటి అంటే కూటమి ప్రభుత్వంలో అటు మూడు పార్టీల నాయకులకు సంబంధించి కూడా సమన్వయం ఏ విధంగా ఉండాలి ఏంటనేది కూడా కూటమి పార్టీ నేతలతో కూడా ప్రత్యేకంగా అంటే టీడీపీ నేతల కార్యకర్తలతో ఆయన సమావేశమయ్యి కూటమి నేతల్లో సమన్వయం ఏ విధంగా ఉండాలనేది కూడా దశ దిశ నిర్దేశం చేయనున్నారు. ఆ తర్వాత 3:30 ఆయన ఇక్కడి నుంచి కూడా బయలుదేరి విజయవాడకు చేరుకోనున్నారు. Balaram.
Right, thank you Srinivas.